జై శ్రీమన్నారాయణ. ఈరోజు భీష్మ ఏకాదశి. యాదగిరిగుట్ట శ్రీనిలయ వానప్రస్థములో మేము స్నాన అనుష్ఠానములు ముగించుకొని వరంగల్ ప్రయాణమవుతూ భీష్మ ఏకాదశి సందర్భంగా శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని అనుసంధానం చేస్తున్నాం. మాఘశుక్ల ఏకాదశినే భీష్మ ఏకాదశి అంటారు. శ్రీ విష్ణు సహస్రనామం భీష్మ పితామహుడు పాండవులకు చేసిన మహోపదేశం. భారత సంగ్రామం పూర్తి అయిన తర్వాత భీష్మ పితామహుడు అంపశయ్యపైనే ఉండిపోయాడు. అప్పుడే శ్రీకృష్ణుడు భీష్మ పితామహుని వద్దకు చేరుకున్నాడు. శ్రీకృష్ణుడు భీష్మ పితామహుడికి దేహబాధలు కలగకుండా వరం ఇచ్చి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చెప్పించాడు. నాకెందుకు శక్తినిస్తున్నావు, నా చేత ఎందుకు చెప్పిస్తున్నావు, నీవే చెప్పవచ్చు కదా అని భీష్ముడు అడుగుతాడు శ్రీకృష్ణుణ్ణి. భగవంతుడు సముద్రం లాంటివాడు, నీరు ఉంటుంది కానీ పానయోగ్యం కాదు. అదే నీటిని మేఘం వర్షిస్తే పానయోగ్యం అవుతుంది. అందుకే భగవంతుడు జ్ఞానం నేరుగా కాకుండా భగవత్ తత్వం తెలిసిన భీష్ముడి ద్వారా అది అందితే లోకానికి హితకరం. అలానే శ్రీకృష్ణుడు వరం ఇచ్చి భీష్ముడి ద్వారా ధర్మసారాన్ని పాండవులకు ఉపదేశం చేయించాడు. అదే ఈరోజు శ్రీకృష్ణ పరమాత్మ భీష్ముని ద్వారా మనకు అందించిన యోగ్యంగా మన చిన్నజీయర్ స్వామి వారు కూడా ప్రతి సంవత్సరం భీష్మ ఏకాదశి రోజున ఒక్కొక్క చోట విరాట్ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణాన్ని మనకు అందిస్తూ వారి ఉపదేశం ద్వారానే మనకు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం ఆవిర్భవించిన రోజు కనుక మనమంతా అనుసంధానం చేస్తూ అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. దయాపాత్రం దీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుగ్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోऽస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణమే. సరోజహస్తే ధవలతరాం శుకగంధమాల్యశో అగ్రాఖ్య శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రతర్దనः విక్రమీ ధన్వీ మేధావి విక్రమక్రమः అనుత్తమో ధరాధర్ష కృతజ్ఞ కృతిరాత్మవాన్ సురేశరణం శర్మ విశ్వరేతా ప్రజాభవः అహ సంవత్సరో వ్యాలः ప్రత్యయः సర్వాన్ లోకత్రయాశ్రయः సక్షः సంగశదానందో నందిర్జ్యోతిర్గణేశ్వరः విజితాత్మా విధేయాత్మా సత్కీర్తి ఛిన్న సంశయः ఉదీర్ణ సర్వతచ్చక్షుः అనీశ శాశ్వతస్థిరः భూషయో భూ ॐ अस्मद्गुरुभ्यो नमः। దయాపాత్రం దీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాम् అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుగ్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోऽस्य దయైకసింధోः రామానుజస్య చరణౌ శరణమే. సరోజహస్తే ధవలతరాం శుకగంధమాల్యశో అగ్రాహ్య శాశ్వత కృష్ణో లోహితాక్ష ప్రతర్దనः విక్రమీ ధన్వీ మేధావి విక్రమక్రమः అనుత్తమో ధరాధర్ష కృతజ్ఞ కృతిరాత్మవాన్ సురేశరణం శర్మ విశ్వరేతా ప్రజాభవः అహ సంవత్సరో వ్యాలः ప్రత్యయः సర్వాన్ లోకత్రయాశ్రయः సక్షः సంగశదానందో నందిర్జ్యోతిర్గణేశ్వరः విజితాత్మా విధేయాత్మా సత్కీర్తి ఛిన్న సంశయः ఉదీర్ణ సర్వతచ్చక్షుः అనీశ శాశ్వతస్థిరः భూషయో.